హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. ఏదైనా రహస్యం మనకు తెలిస్తే వెంటనే చెప్పాలనిపిస్తుంది కదండి. అలాగే కొద్దిగా ఆలస్యమైన ఈ గండికోట రహస్యాన్ని తెలుసుకుందాం రండి. ఇంతకీ ఆ గండికోటకి ఆ పేరెలా వచ్చింది? గండికోట రహస్యం ఏమిటి? మాయా గండికోట ఎక్కడ ఉంది? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం పదండి. రాయలసీమ ఆంధ్రప్రదేశ్లోని 4 జిల్లాల కలయిక. ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంటుంది. కడప జిల్లా గండిపేట ప్రత్యేకమే అనే చెప్పాలి. మరి ఒక ప్రాంతంలో కోట ఉంది అంటే రాజులు పరిపాలించారని అర్థం. అందుకే రాజులు ఏలిన సీమ రత్నాల సీమగా వర్ణిస్తారు దీన్ని. ఇంతకీ ఇది ఎక్కడ ఉందో చెప్పనే లేదు కదూ. గండికోట కర్నూలు జిల్లాలో జమ్మలమడుగు మండలం నుండి 14 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉందండోయ్. ఇక్కడ పెద్ద పెద్ద సినిమాలే షూటింగ్ చేశారట. సాహసం, మర్యాద రామన్న లాంటి ఫిలిమ్స్ ఇక్కడ షూటింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు రీసెంట్గా తీస్తున్న కమల్ హాసన్ గారి భారతీయుడు సినిమా కూడా ఇక్కడ షూటింగ్ జరగబోతుందట. మనందరమైతే ఎంచక్కా ఇలా తిరుగుతున్నాం, కానీ ఒకప్పుడైతే సైనికుల అనుమతి లేనిదే ఈ కోటలోనికి ఎవ్వరూ అడుగు పెట్టడానికి కూడా వీల్లేదు. ఈ కోట గోడలు ఎంతో దృఢంగా ఉంటాయి అంటే వందల మంది శత్రువులు తుపాకులతో ఫైరింగ్ చేసినా కానీ ఈ కోటలో ఉండేవారికి చిన్న గాయం కాకుండా కూడా ఉండేదట. అలా తయారు చేశారట ఈ కోటని. నదికి రెండు వైపులా ఎర్రటి ఎత్తైన కొండలపై సూర్యకాంతి పడినప్పుడు ఆ అద్భుత దృశ్యాన్ని ఆస్వాదించవచ్చు. ఎవరో ఆడుకుని విసిరేసినట్టుగా ఉండేలా బండరాళ్ళు మన కోసమే పాలిష్ చేసి ఏర్పాటు చేశారా అన్నంత చదునుగా ఉండే రాతి పలకలు, కొండలను తొలుచుకుంటూ సాగిపోయే పెన్నేరు, పెద్ద పెద్ద కొండలను వరుసుకుంటూ గలగలా పారే పెన్నా నది అందాలను చూడాలంటే ఖచ్చితంగా గండికోట వెళ్లాల్సిందే మరి. మెరిసే కొండల మధ్య ముదురాకు పచ్చ ప్రశాంత తరంగాలను చూసిన వారు మైమరిచిపోకుండా ఉండలేరు. అందమైన వెలుగునీడల దోబూచులాట పెన్నా నది సొంతం మరి. ఇక్కడ రెండు వైపులా రిజర్వాయర్ ఉండడంతో ఎప్పుడూ నీరు కనిపిస్తూ ఉంటుంది. కొండ మీది నుండి దాదాపు కిందకి 300 అడుగుల దిగువన పెన్నా నది ఉంటుంది. గండికోటకు ఆ పేరెలా వచ్చిందంటే పెన్నా నది ప్రవాహం ఇక్కడి కొండల మధ్య లోతైన గండిని ఏర్పరచడం వలన 200-300 అడుగుల ఎత్తైన నిటారుగా ఉండే ఇసుకరాతి కొండల గుండా పెన్నా నది సాగే 4 మైళ్ళ పొడవున ఇలా గండి ఏర్పడి ఉంది. అందుకే ఆ పేరు వచ్చింది. ఇదే అందాల గండికోట రహస్యం. ఆకర్షించే గండికోట లోయ చూశారు కదా. ఇక్కడికి దగ్గరలో రంగనాథ స్వామి ఆలయం కూడా ఉంటుంది. అంతు చిక్కని గండికోట రహస్యం తెలుసుకుందామా? ఇక్కడ గండికోటలో చాలా కఠినమైన శిక్షలు ఉండేవట. ఎంత కఠినమైన శిక్షలు అంటే దొంగతనం చేశారంటే వాళ్లకు చేతులే ఉండేవి కావట.
ఎందుకంటే ఆ చేతులను నరికే వాళ్ళట, మళ్ళీ దొంగతనం చేయకుండా. మహిళలపైన ఏదైనా ఆపద తలపెడితే ఏకంగా తలలే తీసేసేవారట. చిన్న చిన్న తప్పులు చేస్తే గడ్డానికి కొక్కెం వేలాడ తీసేవారట. అంత కఠినమైన శిక్షలు ఉన్నప్పటికీ కారాగారాలు ఎందుకు నిర్మించారో తెలుసా? రాజద్రోహుల కోసం, శత్రువుల కోసం కారాగారాలు ఉండేవట. చిత్ర విచిత్రమైన గదులు ఇక్కడైతే ఉన్నాయి. దీన్ని గ్రాండ్ కెనాన్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారట. అంటే ఎత్తైన లోయ అని అర్థం. లోయలోకి ఎంత పెద్ద రాయి విసిరినా అది ఆ లోయలో వాటర్లో అస్సలు ఉండదట. చూస్తున్నారు కదండి వీడియోలో ఎంత వేడి వేడిగా అయితే ఉందో. ఈ టైంలో కూడా కేవలం మీకోసం, అంటే మన వ్యూయర్స్ కోసం మన ఛానల్ ద్వారా ఈ వీడియోను షేర్ చేయాలని మీకైతే ఈ వీడియోను షేర్ చేస్తున్నాను. కాబట్టి మీరు తప్పకుండా ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని చూడడం అస్సలు మర్చిపోకండి. అలాగే చిన్ని కామెంట్, ఒక చిన్ని లైక్ తోటి సపోర్ట్ అయితే చేయండి. మరి ఈ ట్రిప్కి వచ్చే వాళ్ళు మాత్రం ఒక రోజులో అయిపోతుందని అస్సలు అనుకోకండి. ఒక వారం రోజుల పాటు ప్లాన్ వేసుకుంటే తప్పకుండా ఇక్కడ ఉన్న అందాలన్నీ ఆస్వాదించి ఎంజాయ్ చేయొచ్చు. మరి మీరేమంటారు? ఇవే కాదండోయ్, కర్నూలు జిల్లాలో ఉన్న మహానంది ఆలయ విశేషాలు, యాగంటి ఆలయ చరిత్ర, అందాల నల్లమల్ల విశేషాలు ఇవన్నీ మా ఛానల్లో ఉన్నాయి. అంతేకాదండోయ్, భారత రెండో అతిపెద్ద పొడవైన భూగర్భ నదిలో ప్రవాహంగా ఏర్పడిన బెలూన్ గుహలను అద్భుతాలు విశేషాలు కూడా మా ఛానల్లో ఉన్నాయి. నచ్చితే ఒక్కసారి చూసెయ్యరు. ఇవండి నాకు తెలిసిన కొన్ని విశేషాలు గండికోట గురించి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అలాగైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much. ఇలాంటి మరి ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి. Signing off Kavitha Raghuram.